రేపీ పోస్టల్ బ్యాలెట్లు ప్రారంభమవుతున్నాయి ఉద్యోగస్తులందరినీ కోరుతున్నా తమిళ్లు తొంభై ఐదు శాతం వీలైతే వందకు వంద శాతం జనసేన తెలుగుదేశం బీజేపీ అభ్యర్థులు గెలిపించమని ఈ సింహపురి మీటింగ్ లో నర్తన సెంటర్ నుంచి పిలిపిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంతేకాకుండా ఈ రోజు మీరు ఒకసారి చూస్తే డబ్బులతో కుట్రలతో రాజకీయం చేయాలనుకుంటున్నారు ఇది చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది ఎన్ని అబద్ధాలు చెప్పినా మిమ్మల్ని మోసం చేసినా వందల వేలు కోట్లకి ఖర్చు పెట్టినా ఓటేస్తారా తమల్లో అడుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ కి ఎమని గట్టిగా కూడా చెప్పండి నేను ఒకటే అడుగుతున్నా అతని దగ్గర డబ్బులు ఖర్చు పెట్టినా మీ డబ్బులే జే బ్రాండ్ మధ్యంలో వచ్చిన డబ్బులే ఇసుక మేఫియాలో వచ్చిన డబ్బులే భూ మాఫియాలో సంపాదించిన డబ్బులు తప్ప వేరే డబ్బులు కానీ కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను ఒకే విషయం మిమ్మల్ని కోరుతున్నాను మీకు ఇచ్చేది పది రూపాయలు ఈ జలగ జగనున్న మీ దగ్గర కొట్టేసింది వంద రూపాయలు అతను దోచింది వెయ్యి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకని ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను ఒక్కసారి ఆలోచించండి ఆస్తి మీది దాని మీద ఫోటో సైకోది అంటే ఏమనుకున్నాడో నాకైతే అర్థం కావడం లేదు మీ తల్లిదండ్రులు ఆశిస్తే దాని మీద ఫోటో వేసుకుని రేపు రాబోయే రోజుల్లో కొత్త చట్టాన్ని తీసుకొచ్చాడు జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా తీసుకొచ్చాడు సిగ్గు లేకుండా సపోర్ట్ చేస్తున్నాడు పట్టాదారు పాస పుస్తకం ఉండదు అడంగల్ ఉండదు టెన్ వన్ ఉండదు ఏ డాక్యుమెంట్ ఉండదు ఆన్లైన్ లో రికార్డులుంటాయి జగన్ అనుకుంటే మనం అమ్మాలన్నా కొనాలన్నా జగన్ పర్మిషన్ కావాలంట మన తండ్రి మన కష్టార్జితం మన తాత ఇచ్చిన ఆస్తికి జగన్ పెత్తనం ఎందుకు తమ్ముళ్ళు అడుగుతున్నా అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను రేపు ఇలాంటి ఉంటే మనకు భవిష్యత్తు లేదు మన ఆస్తికి కూడా భద్రత లేదు అందుకే హామీ ఇస్తున్నా నేనొస్తే మొదటి సంతకం డిఎస్సీ పైన పెడితే రెండో సంతకం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పైన పెడతామని మేమందరం ఆపేస్తున్నాం ఇంకో పక్క ఇక్కడ నెల్లూరులో ముస్లిం సోదరులు ఉన్నారు ఈ రోజు సాయంత్రం వస్తా ఉంటే చూసా వాళ్ళ ఉత్సాహం మా ఆడబిడ్డలు పెద్ద ఎత్తున ముస్లిం ఆడబిడ్డలు రోడ్డు మీదకి వచ్చారు తమ్ముళ్ళు వచ్చారు మాకు సంఘీభావాన్ని తెలియజేశారు నేను వాళ్ళకు ఒకటి హామీ ఇస్తున్నా తెలుగుదేశం పార్టీ గతంలో కూడా ఎన్డీఏలో ఉన్నాం పొత్తులో ఉన్నాం పొత్తులో ఉన్నప్పుడు అన్యాయం జరగలేదని చెప్పి నేను తెలియజేస్తున్నా తమ ఆ జెండాలు తీయాలి వెనకనాడు కనపడాలి అక్కడ టీవీ కూడా ఉంది వాళ్ళకు కూడా కనపడాలి కాబట్టి ముందు తీయండి ప్లీజ్ జెండాలు తీయాలి మీరు జెండాలు దించాలి పది నిమిషాలు జెండాలు దించని మళ్ళీ ఎగరేద్దాం నువ్వు కూడా తమ్ముడు నువ్వు కూడా జెండాలు దించాలి ఓకే కాబట్టి నేను ఒకటి ముస్లిం సోదరులకు హామీ ఇస్తున్నా నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు కాపాడుతాం ఇంకో పక్క ఈ రోజు మీ అందరికి హామీ ఇస్తున్నాను ఒక ప్రత్యేకమైన బడ్జెట్ తీసుకొస్తాం ఆ జాబ్ స్ఫూర్తి చేస్తాం మక్కాకు పోవాలంటే లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేసే బాధిత మాది మళ్లీ దుల్హాన్ తీసుకొస్తాం రంజాన్ తోఫా పెడతాం అదే మరిగా మౌజములకి ఇమాములకి ఐదు వేల నుంచి పదివేల రూపాయల ఆండోర్యం ఇస్తాం మసీదులకు నెలల వారిగా ఒక ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నా ఈ రోజు మేము తీసుకొచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టో కేంద్రం తీసుకొచ్చినటువంటి మోడీ గ్యారంటీ ఈ రెండు కూడా మీరు బేర్య చేసుకుంటే మీ భవిష్యత్తుకి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది ఒక పక్క మిత్రుడు పవన్ కళ్యాణ్ గారికి ఒక కమిట్మెంట్ ఉంది ఈ రోజు కూడా మీరు ఒకసారి చూస్తే ఈ రాష్ట్రంలో ఓట్లు డివైడ్ కాకూడదని వైసీపీ రహిత రాష్ట్రంగా ఉండాలని ప్రభుత్వ వ్యతిరేక ఓటు డివైడ్ కాకూడదని మొట్టమొదటి నిర్ణయించిన వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా ఎప్పుడైతే ఆ నిర్ణయం తీసుకున్నారో నేను కానీ ఆయన కానీ బీజేపీ గాని మేము సర్దుపాట్లో అనేక విధాలుగా తగ్గాం అడ్జస్ట్ అయ్యాం ఒకరు తగ్గలేదు ఒకరు పెరగలేదు కానీ అందరం కలిసి మీ మీకోసం అడ్జస్ట్ అయ్యాం తప్ప రాష్ట్రం కోసం త్యాగం చేశాం తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆ త్యాగాన్ని చూస్తే ఈరోజు సింహపూరి తిరగబడింది రాష్ట్రంలో వన్ సైడ్ అయింది రేపు రాబోయే ప్రజలు గెలుస్తున్నారు రాష్ట్రం నిలదొక్కుంటుంది మా పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుందని మరొకసారి తెలియజేస్తున్నా ఈరోజు మీరు ఒకసారి చూస్తే పదే పదే మాట్లాడుతున్నాడు ఈ సైకో జగన్ వస్తే ఎన్నికల మేనిఫెస్టో పేదవాళ్ళ పథకాలు రద్దవుతాయని నువ్వు ఇచ్చేది పది రూపాయలు దోచేసేది వంద రూపాయలు అప్పు చేసింది పదమూడు లక్షల కోట్ల రూపాయలు రేపు మేము వస్తే సంపద సృష్టిస్తాం ఆదాయాన్ని పెంచుతాం పెంచిన ఆదాయం ఈ పేదవాళ్లకు పంచే మిమ్మల్ని ఆదుకునే బాధిత మాదని మీ అందరికా ఇస్తున్నా అందుకని ఇప్పుడిచ్చే ఇచ్చే సమక్షేమం కంటే మెరుగైన సమక్షేమం మేము మీకు ఇస్తున్నాం మా ఆడబిడ్డలు ఒకసారి ఆలోచిస్తే ఆడబిడ్డ అనేది నెలకు పదహైదు వందల రూపాయలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదు సంవత్సరాల్లో తొంభై వేల రూపాయలు ఇచ్చే బాధిత మాదరి మా ఆడబిడ్డలందరికీ ఆమె ఇస్తున్నా తల్లికి వందనలు ప్రతి బిడ్డకి పదహైదు వేలు ఇస్తాం నలుగురుంటే అరవై వేలు ఇస్తాం ఐదు మంది ఉంటే డెబ్బై ఐదు వేలు కూడా ఇచ్చి పిల్లలందరినీ చదివించే బాధిత మీకు మీకందరికి హామీ ఇస్తున్నాం ధరలు పెరిగాయి దీపం కింద మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని హామీ ఇస్తున్నా ఇది కాకుండా ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం ఎక్కడా ఆడబిడ్డలకు ఇబ్బంది లేకుండా చేస్తాం దీనివల్ల ఎక్కడన్నా ఉద్యోగం చేసి రావాలన్నా షాప్ లో పనిచేసి మళ్లీ రావాలన్నా బస్సుల్లో ఫ్రీగా తిరిగే ఏర్పాట్లు చేస్తాం తమలో మీ అందరికి హామీ ఇస్తున్నా మీ ఉద్యోగాలకు గ్యారంటీ మాది ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది ప్రతి సంవత్సరం నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తాం ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగపృతిస్తామని హామీ ఇస్తున్నా నేను అడుగుతున్నా ఇచ్చాడా మీకు ఉద్యోగం వచ్చిందా మీకు ఇస్తానని నమ్మకం ఉందా మీకు అందుకే కోరుతున్నా ఈ సైకో పోతేనే మా పిల్లల భవిష్యత్తు ఆ భవిష్యత్తుకు మేము గ్యారంటీ ఇస్తున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇది కాకుండా ఈ రోజు రైతులు రాజుగా చేస్తాం ఇరవై వేల రూపాయలు ఇస్తాం ఇదే కాదు సామాజిక పింఛన్లు చెబుతున్నాను పింఛన్ ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు ఎనభై నాలుగో సంవత్సరంలో ప్రారంభించారు రెండు వేల పద్నాలుగులో రెండు వందల రూపాయల పింఛన్ని రెండు వేల చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు నేను ఉద్యమా ఇచ్చాను మూడు వేల నుంచి ఏప్రిల్ నుంచి నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇచ్చే మాది ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాం సైకో జగన్ చెప్పింది రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వందల యాభై వేస్తానని నేను ఒకటే మీ హామీ ఇస్తున్నా దివ్యాంగులకి పింఛను నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు చేస్తున్నాం అది మా కమిట్మెంట్